మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణం కానే కాదని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిసోదియా ప్రభుత్వానికి నివేదించారు. అంతేకాకుండా ఈ ప్రమాదానికి కారకులుగా భావిస్తున్న మాజీ ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్తో పాటు సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ను సస్పెండ్ చేయాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలు ముమ్మాటికి కుట్ర కోణమేనని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిసోదియా ప్రభుత్వానికి నివేదించారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగడానికి అవకాశమే లేదని ఆయన నివేదిక ఇచ్చారు. మదనపల్లి డివిజన్లో జరిగిన భూదందాలపై ఫిర్యాదులు స్వీకరించేందుకు ప్రభుత్వం సిసోదియాను అక్కడికి పంపింది. బాధితుల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన ఆయన రెండు రోజుల పాటు అక్కడ తాను గమనించిన విషయాలను ప్రభుత్వానికి నివేదించారు. అగ్ని ప్రమాదానికి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణం కాదన్న ఆయన బయటి వ్యక్తులు ఉద్దేశపూర్వకంగానే ఫైళ్లు తగలబెట్టారన్నారు. దెబ్బతిన్న సీసీ కెమెరాలను కుట్రకోణంతోనే బాగు చేయించలేదన్నారు. మొత్తం రెండు వేల నాలుగు వందల నలభై ఫైళ్లు కాలిపోయాయని, ఏడు వందల ఫైళ్లను కాపాడారని తెలిపారు. ఇవన్నీ నిషిద్ధ జాబితా నుంచి తప్పించిన భూములకు సంబంధించినవేనన్నారు. పద్నాలుగు వేల ఎకరాల చుక్కల భూములను ప్రైవేటు వ్యక్తుల పేర్లతో క్రమబద్ధీకరించారని, ఈ అక్రమాలు బయటపడకుండా ఉండేందుకే దస్త్రాలను తగలబెట్టారన్నారు. ఈ ఘటనలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ ముఖ్య అనుచరుల ప్రమేయం ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. మాజీ ఆర్డీఓ మురళి నిషిద్ధ జాబితా నుంచి భూములను తప్పించడంలో కీలకంగా వ్యవహరించారన్నారు. ఆయన తర్వాత వచ్చిన ఆర్డీఓ హరిప్రసాద్ పాత్రపైన అనుమానం ఉందన్నారు. వీరిద్దరూ భూ వ్యవహారాల్లో అవినీతికి పాల్పడ్డారని సిసోదియా ప్రభుత్వానికి నివేదించారు. రికార్డుల తారుమారులో సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ కీలకంగా వ్యవహరించారని తెలిపారు. వీరు ముగ్గురిని సస్పెండ్ చేయాలని సూచించారు. కలెక్టరేట్ నుంచి సబ్ కలెక్టరేట్ వరకు వెళ్లిన మెమోలు, ఆదేశాల ఆధారంగా నిషిద్ధ జాబితా నుంచి తొలగించిన భూములను మళ్లీ జాబితాలో చేర్చాలని సిసోదియా సూచించారు. మదనపల్లి రెవెన్యూ డివిజన్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించినట్లే ఒంగోలు, విశాఖలోనూ అర్జీలు స్వీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. విశాఖలో తక్కువ ధరకు ప్రభుత్వ భూములు పొందిన శారదాపీఠం ఇతర సంస్థల విషయాల్లో ఏం చేయాలన్నది త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు.